Hello everyone, welcome to our channel. ఈ వీడియో వచ్చేసి మా ఇంట్లో కాదండి, వేరే వాళ్ళ ఇంట్లో మేము దొంగతనానికి వచ్చాం. మీరు కరెక్ట్గానే విన్నారు, మేము దొంగతనానికి వచ్చాం. మేము ఎక్కడికి, ఎవరింటికి, ఎందుకు దొంగతనానికి వచ్చామో తెలుసుకుందాం రండి. హస్బెండ్ వచ్చేసి రీసెంట్గా ఇక్కడికి పని మీద వచ్చాడండి. అప్పుడైతే కొన్ని మొక్కలు చూశాడంట. అప్పుడు కుదరలేదు తీసుకురావడానికి, తీసుకొద్దాం రమ్మంటే వచ్చాము. క్లారిటీ వచ్చిందనుకుంటా. మేము దొంగతనానికి వచ్చిందైతే మొక్కల కోసం. ఆలస్యం ఎందుకు, వచ్చిన పని కానిద్దాం రండి. మాకు కావాల్సిన మొక్కలైతే కట్ చేసుకుంటున్నాం. కట్టర్తో సహా వచ్చేసాం. వైట్ కలర్ మందారం చూడడానికి చాలా బాగుంది. ఇది కూడా ఒక కొమ్మ అయితే కట్ చేసుకున్నాం. ఈ మొక్కకైతే మా వారు అంటు కట్టడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ మొక్క వచ్చేసి కాడమల్లి అండి. వేర్లు వచ్చిన అంట్లున్నాయేమోనని చూసాం, అవైతే లేవు. లేకపోతే ఏంటి, మనమే కడదామని అంటు కట్టడానికి ట్రై చేశాడు. కానీ అక్కడ నేల ఉసుక ఉసుకగా ఉందండి, అదైతే ఫెయిల్ అయ్యింది. చిన్నపిల్లాడు చాక్లెట్ కోసం వెతికినట్టు ఎలా వెతుకుతున్నాడో చూడండి చెట్ల కోసం. నెక్స్ట్ వచ్చేసి లిల్లీ అయితే తీసుకున్నాం. నెక్స్ట్ నూరు వరాలండి. ఇవైతే ఇక్కడ త్రీ కలర్స్ ఉన్నాయి. మేమైతే టూ కలర్స్ కలెక్ట్ చేసుకున్నాం. వేరే టైప్ షో ఫ్లవర్స్ కూడా ఉన్నాయి ఇక్కడ, అదైతే ఒకటి కలెక్ట్ చేసాము. ఇంటి ముందల అయితే పెద్ద మారేడు చెట్టు ఉందండి. ఇది వినాయక చవితి టైం కదా, ఫ్రూటింగ్ కూడా వచ్చింది దీనికి. త్రీ ఫోర్ ఫ్రూట్స్ అయితే కనిపించాయి. తీసుకొచ్చిన మొక్కలను అయితే ప్లేస్ సెట్ చేసుకొని నాటుతున్నామండి. మేమైతే ఇల్లు కట్టుకోవాలని కొన్నామండి ఈ ప్లేస్, కానీ చాలా వరకు చెట్లే వేసాము. ఎక్కువ ప్లేస్లో ఇల్లు కట్టుకుందామంటున్నారు మా వారు. నేను కూడా ఓకే అన్నాను. అని చెప్పింది అసలు ఎవరింటికి దొంగతనానికి వెళ్ళిందో చెప్పలేదేంటి అనుకుంటున్నారు కదా. వేరే వాళ్ళ ఇంటికైతే అంత ధైర్యంగా దొంగతనానికి వెళ్ళిపోతామా ఏంటి చెప్పండి. మేము వెళ్ళింది వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ పిన్ని వాళ్ళ ఇల్లు అండి. కానీ వాళ్ళు ప్రస్తుతానికి ఇక్కడ ఉండట్లేదు, హైదరాబాద్లో ఉంటున్నారు. మనుషులు లేని ఇంట్లో చెట్లు తెస్తే దొంగతనమే కదండి, అందుకే అలా అన్నాను. మీలో ఎంతమందికి చెట్లు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మాలా మీరు ఎప్పుడైనా చేశారో లేదో కూడా కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని subscribe చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎప్పుడూ చెప్పేదే, మొక్కలు నాటండి, హ్యాపీగా ఉండండి. Bye friends.